ప్రజల్లో ఉంటేనే ఆ పార్టీకి బలం, మనుగడ. ప్రజలు ఆ పార్టీ గురించి చర్చించుకున్నప్పుడే ఆ పార్టీకి ఆదరణ లభిస్తుంది. ప్రజలు గుర్తుంచుకుంటారు. పేదోళ్ల బీఆర్ఎస్ పాలన తర్ పదేళ్ల బీఆర్ఎస్ పాలన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ఇప్పుడు ప్రజలను తమ వైపుకు తిప్పుకోవాలని ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. తెలంగాణలో అధికారం ద్వారా పేదల కోసమే కాంగ్రెస్ పార్టీ ఉంది అన్న భావనను కలిగించాలని ఆ పార్టీ యోచిస్తోంది. ఇప్పటికే ఆరు గ్యారంటీల అమలుపై దూకుడుగా వెళ్తున్నాము అన్న భావనలో ఆ పార్టీ ఉంది. అయితే ఇంకా ఇంకా హామీలు అమలు చేయాలి అంటూ విపక్షాలు కాంగ్రెస్ పై ఒత్తిడి పెంచుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏడాది పాలన పూర్తి కానుండగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటోంది. ఇప్పటికే హామీల విషయంలో భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్న తరుణంలో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, రైతు రుణమాఫీ అంశాలను గట్టిగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆ పార్టీ భావిస్తోంది. ప్రభుత్వంపై ఉన్న నెగిటివ్ టాక్ తగ్గించుకోవాలని, పాజిటివ్ టాక్ ద్వారా బలపడాలని ఆ పార్టీ భావిస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు live ద్వారా అందిస్తారు. రాజు, లేటెస్ట్ గా కాంగ్రెస్ పార్టీ తలపెట్టబోతున్నటువంటి ఈ ప్రజల్లోకి వెళ్లి వాళ్ళ సంక్షేమ పథకాలు, ఇప్పటి వరకు హామీ అమలు చేసినటువంటి హామీలు కావచ్చు, ఇవన్నీ ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక పక్కా ప్రణాళిక, ఒక పక్కా వ్యూహాన్ని రచిస్తుంది?
రోజా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సర కాలం కావాల్సి వస్తుంది. ఇక నుంచి అంటే ఇప్పటి నుంచి ఇక నుంచి ప్రజల్లోకి బలంగా ఇప్పటి వరకు కూడా అమలు చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని భావిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సర కాలంలో అమలు చేసినటువంటి హామీలు, అదేవిధంగా గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి చేరడం లేదనేది ఒక భావన అయితే ప్రజల్లో కూడా స్పష్టంగా ఉంది అని చెప్పేసి కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. అదేవిధంగా మరోవైపు ఇటు బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా దూకుడుగా వెళ్తుంది. కాంగ్రెస్ పార్టీపై అమలు ఏదైతే అమలు హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయడం లేదు అని చెప్పేసి కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్తుంది. కాబట్టి ఆ బీఆర్ఎస్ ప్రజల్లోకి తీసుకెళ్ళినంతగా ఏదైతే అమలు చేయడం లేదు ఇవన్నీ అని చెప్పేసి కూడా అధికార కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కావచ్చు అమలు చేస్తున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ప్రజల్లోకి సరిగా తీసుకువెళ్ళడం లేదు, ఆ చేసిన వాటిని కూడా చెప్పుకోవడం లేదు అనేది పార్టీ పెద్దల దృష్టికి కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు తలపెట్టినటువంటి ప్రజా విజయోత్సవాలు, ప్రజాపాలన విజయోత్సవాలు, ఏడాది కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేసినటువంటి పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే భావిస్తాం. దీనికి సంబంధించి ఇప్పటికే షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. మొత్తానికి మనం చూసుకున్నట్టయితే ఈ తొమ్మిది రోజుల పాటు కూడా అంటే ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేసింది, ముఖ్యంగా ఏదైతే అమలు చేసినటువంటి హామీలు ఉన్నాయో ఉచిత బస్సు కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఫ్రీ పవర్ కావచ్చు, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన నాటి నుంచే దాదాపు యాభై వేల పైచలకు ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, జాబ్ క్యాలెండర్ కావచ్చు, సో అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, రాబోయే రోజుల్లో ఏదైతే రైతు భరోసా పెంపు కావచ్చు, సో ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా భావిస్తూ ఉంది. అదేవిధంగా గతంలో గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన, ఈ పది పదకొండు నెలల కాంగ్రెస్ పాలన రెండు కూడా బీరూజు వేస్తూ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళి ప్రజల ప్రజల్లోకి తీసుకువెళ్ళడం ద్వారా ఖచ్చితంగా ప్రభుత్వంపై ఉన్నటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోవాలని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు కూడా ప్రజల్లో ఒక నెగిటివిటీ ఉంది అని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇట్లా ప్రజల్లోకి తీసుకువెళ్ళడం ద్వారా దాన్ని తగ్గించుకోవడానికైతే ఒక దృష్టి అయితే సారించింది అని చెప్పేసి కూడా సో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది.
రాజు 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 అయితే ఇప్పుడు ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి ఈ సంబరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పడానికి వాళ్ళు సిద్ధమయ్యారు. మరి మొన్నటి వరకు హైడ్రా విషయం కావచ్చు, ఇటు ఫార్మాసిటీ లగచర్ల అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా నెగటివిటీని మూటగట్టుకున్నటువంటి పరిస్థితి. అటువైపు ప్రజాభిప్రాయ సేకరణలో ఏం జరిగిందో చూసాము. చాలా హైడ్రా విషయంలో అయితే ఇంకా నెగిటివ్ వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్కి. సో ఇవన్నీ కూడా చాలా మైనస్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరి ఇది ఈ సంబరాలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా వాళ్ళకి బలాన్ని చేకూరుస్తాయా, నిజంగా లేదంటే బూమరాంగ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఇక్కడ ఈ విషయంలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఒక విచిత్రమైన పరిస్థితి ఎదుర్కొనబోతా ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే అది ఏ విధంగా ప్రజలు రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా ఆలోచించవలసి ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు కూడా ఇప్పటికే హామీలు ఏదైతే గ్యారంటీలు, ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆ గ్యారంటీల విషయంలోనే కాంగ్రెస్ పార్టీలోనే భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఇంకా కొన్ని అమలు చేయలేదు, అనవసరంగా హైడ్రా లాంటి విషయాలను ముందు తీసుకొచ్చి పెట్టాము, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. రాబోయే సంవత్సరంలోనే హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి, అతి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి పరిస్థితుల్లో సో ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలి అని చెప్పేసి కూడా పార్టీలో కూడా దీనికి సంబంధించి ఇప్పటికే ఒక చర్చ కూడా జరిగింది. సో అవన్నింటినీ ఓవర్కమ్ చేయాలంటే ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళడమే ఏకైక మార్గం అని చెప్పేసి కూడా పార్టీ నేతలైతే ఇప్పటికే ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. కాబట్టి సో కొంతైనా కొంత ఎంతవరకు వీలైతే అంతవరకు ఏదైతే ప్రజా వ్యతిరేకత ఉందో దాన్ని తగ్గించుకోవాలంటే ప్రజల్లోకి వెళ్ళి ఏం చేశాము, సో మేము అధికారంలోకి వచ్చిన ఇన్ని రోజులు ఏం చేశాము, సో రాబోయే అతి కొద్ది రోజుల్లోనే ఇంకా ఏం చేయబోతా ఉన్నాము అని ప్రజల్ని కన్విన్స్ చేయడం ద్వారా ఖచ్చితంగా ప్రజల్లో ఉన్న నెగటివిటీని తగ్గించుకోవచ్చు అనే భావన అయితే ప్రస్తుతం అయితే పార్టీ నేతల్లో కావచ్చు, ప్రభుత్వ పెద్దల్లో అయితే ఇది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించే ఇప్పుడు ఆ డిసెంబర్ తొమ్మిదిని వీళ్ళు టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిదిని తెలంగాణలో అతి ముఖ్యమైన రోజుగా చూస్తారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో సోనియా గాంధీ జన్మదినం కూడా ఉంది కాబట్టి అదే రోజు రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కూడా ఉంది కాబట్టి సో ఇవన్నిటినీ కలిసి వచ్చే విధంగా ఒకటవ తారీఖు నుండి తొమ్మిదవ తేదీ వరకు సో ఇవన్నీ కార్యక్రమాలు చేయడం ద్వారా ఖచ్చితంగా అంటే ప్రజల్లో ఒక ఏదైతే నెగిటివిటీ ఉందో దాన్ని తగ్గించుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా కూడా మనకు కనిపిస్తా ఉంది. సో ఇది ఎట్లా ఉంటుంది, ఇది బూమరాంగ్ అవుతుందా, సో లేదంటే ప్రభుత్వానికి కలిసి వస్తుందా అనేది మాత్రం మనము చూడాల్సి ఉంది.
అలాగే రాజు, వీళ్ళే కాంగ్రెస్ గవర్నమెంట్ మేము మేము ఏం చేశాము, వన్ ఇయర్ టైంలో మేము మేము ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు అమలు చేశాము, ఇంకా చేయాల్సింది ఏముంది అనేది సవివరంగా చెప్పడానికి వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇక ఇటు బీఆర్ఎస్ పార్టీ వా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలేదు, ఎలాంటి హామీలు ఇచ్చింది, వాటిలో ఎక్కడ ఫెయిల్ అయింది అనేటువంటి వివరాలన్నీ కూడా వాళ్ళు చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంటూ కేసీఆర్ సైతం జనాల్లోకి రావాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ సందర్భంలో ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారంటారు?
ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ అయితే అస్త్ర శస్త్రాలు అయితే సిద్ధం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ పై అయితే. ఎందుకంటే ఇప్పుడు దీక్షా దివస్ పేరుతోటి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అయితే సమాయత్తమైంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో చేసినటువంటి వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి బీఆర్ఎస్ ఇప్పటికే అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకుంది, ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా సిద్ధమైంది. సో ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా దాన్ని ధీటుగా ఎదుర్కొనేందుకైతే సో ఏదైతే ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి పనులను కూడా ప్రజల్లోకి చెప్పేందుకు వెళ్ళాలని నిర్ణయించుకుంది. అయితే ఇది ఎంత మేరకు సఫలీకృతం అవుతుంది అనేది మాత్రం మనకు తెలియాల్సి ఉంటుంది. అదేవిధంగా సో మీరు అన్నట్టు సో ఇప్పటికీ అంటే ఈ సంవత్సర కాలంలో ఇప్పటికే చాలా వరకు హామీలు కూడా ఇప్పటికే చాలా వరకు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి ఇటు పార్టీలో కావచ్చు, ఇటు ప్రజల్లో కావచ్చు ఒక భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న ఈ తరుణంలో సో ప్రజల్లోకి వెళ్తే ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, సో ప్రభుత్వాన్ని కావచ్చు, పార్టీని కావచ్చు, సో ఏ విధంగా సో ప్రజలు రిసీవ్ చేసుకుంటారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి సో మరి ఇటు బీఆర్ఎస్ వైపు నుంచి వచ్చిన విమర్శలు కావచ్చు ప్రతిపక్షాల నుంచి, అటు బీజేపీ వైపు నుంచి కావచ్చు, అదేవిధంగా ఇటు అధికార పార్టీ ఇటు ప్రజల నుంచి సో ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఎట్లా ఫేస్ చేయబోతా ఉంది, సో రాబోయే రోజుల్లో ఏం చేస్తామని చెప్పబోతా ఉంది, సో ఇవన్నీ కూడా ఆసక్తికరంగా మారబోతా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా తగ్గించుకోవాలంటే ప్రజల్లోకి వెళ్ళాలని అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి సో ఎట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఎట్లా రిసీవ్ చేసుకుంటారు అనేది మాత్రము చూడాల్సి ఉంటుంది.
Right, thank you Raju.